బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల మీద ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక తమిళనాడుకి ఏడు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో, ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఈ అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వర్షాలు అనేవి పడే అవకాశం ఉన్నట్టు పేర్కొనింది. మరి ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాల్లో మాత్రం వర్షాల తీవ్రత అనేది చూడవచ్చని పేర్కొనింది. అది కాకుండా ఈ అల్పపీడన ప్రభావంతో వాతావరణంలో పెనుమార్పులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరి ముఖ్యంగా సముద్రం నుంచి వీస్తున్న గాలులు అనేవి తేమగాలులు ఈ రాష్ట్రాల వైపు వస్తూ ఉన్నాయి. దీంతో చలి తీవ్రత అనేది ఎక్కువగా పెరుగుతుందని పేర్కొనింది. మీ ఏరియాలో కనుక చలి అనేది ఎక్కువగా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియా పేరు అనేది మెన్షన్ చేసి తెలియజేయండి. ఇక అదేవిధంగా రాబోయే నాలుగు రోజుల్లో ఈ వర్షాలు అనేవి పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలని కూడా వాతావరణ శాఖ విభాగం అయితే పేర్కొంటూ ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు, చిత్తూరు, కావలి, ఒంగోలు మరియు ప్రకాశం, గుంటూరు, పల్నాడు, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం ఇటువంటి ప్రాంతాల్లో వర్షాల ప్రభావం అనేది ఉండే ఉండే అవకాశం ఉన్నట్లు పేర్కొనింది. ఈ ప్రాంతాల్లోనే చలి తీవ్రత అనేది కూడా ఎక్కువగా ఉంటుందని, మైనస్ డిగ్రీల్లో వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని పేర్కొనింది. ఇప్పటికే చాలా వరకు మనకి చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మహబూబ్నగర్, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ ఇటువంటి ప్రాంతాల్లో చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందని, మిగిలిన ప్రాంతాల్లో మాత్రం చెదురుముదురు లేదా సన్నటి చినుకులు అనేవి పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసి పేర్కొనడం జరిగిందన్నమాట.